మిత్రులందరికీ నమస్కారం మరియు భోగి పండుగ, మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి రోజు మరీ విశేషమైనటువంటి రోజు. ఎందుకంటే ఈరోజు మహాకుంభమేళ అలహాబాదులోని ప్రయాగలో ప్రారంభమవుతుంది. మేళా అంటే సాధారణ భాషలో జాతర లేక కలయిక అని అర్థం. మానవులందరూ ఈ పవిత్రమైన నదులలో ఒకచోట గుమిగూడి పవిత్ర స్నానాలు చేసి ఈ పరివర్తన చెందటానికి ఈ కుంభమేళ ఉపయోగపడుతుందని అంటారు. అయితే సాధారణ కుంభమేళ ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి, అర్ధ కుంభమేళ ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. మరియు పూర్ణ కుంభమేళ ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకరోజు హరిద్వార్లో, ప్రయాగలో, నాసిక్లో మరియు ఉజ్జయినిలో జరుగుతుంది. ఈ పన్నెండు కుంభమేళాలు మా పూర్ణ కుంభ మేళాలు అయిపోయినాక, అంటే పన్నెండు ఇంటూ పన్నెండు నూట నాలుగు సంవత్సరాల తర్వాత మహాకుంభమేళ జరుగుతుంది. అది ఈరోజు మొదలైంది. నూట నలభై సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే మహాకుంభమేళ అంటే మన జీవితకాలంలో ఇది ఒక్కటే చూస్తాం, మళ్ళీ ఇంకో కుంభమేళ రాదు. ఈ సంవత్సరం జరిగే ఈ మహాకుంభమేళాలో ఆరు దినాలు అత్యంత పవిత్రమైనవి అని చెప్తున్నారు. అవి ఈరోజు జనవరి పదమూడు పౌర్ణమి రోజు, రేపు తెల్లారి జనవరి ఫోర్టీన్త్ సంక్రాంతి, జనవరి ఇరవై తొమ్మిది నాడు అమావాస్య, ఫిబ్రవరి మూడు వసంత పంచమి, ఫిబ్రవరి పంతొమ్మిది మాఘ పౌర్ణమి, ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి రోజు అత్యంత పవిత్రమైన అని అనుకుంటున్నారు. సో ఇప్పుడు జనవరి పదమూడు ఈ రోజు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు నలభై ఐదు రోజులు ఈ మహాకుంభమేళా జరుగుతుంది. ఈ మహాకుంభమేళా నలభై ఐదు రోజుల్లో ఈ ప్రయాగకు కనీసం నలభై కోట్ల మంది వచ్చి పవిత్ర స్నానాలు చేస్తారని అనుకుంటున్నారు. పురాణాల ప్రకారం దేవతలు తమ శక్తిని తిరిగి పొందటాని కోసం అమృతాన్ని సాధించాలనే ఉద్దేశంతో క్షీరసాగర మదనం చేయాలని అనుకుంటారు. దాని కొరకు తమ శత్రువులైన రాక్షసుల సహాయం కూడా తీసుకుంటారు. అమృతం దొరికిన తర్వాత చెరసగం తీసుకుందామనే ఒప్పందం ప్రకారం ఇద్దరు కలిసి క్షీరసమ క్షీరసాగర సాగర మదనాన్ని చేస్తారు. అప్పుడు ఈ పూర్ణ కుంభం నుంచి అమృత కుంభం, అంటే కుంభం అంటే కుండ, ఈ అమృతం కలిగినటువంటి కుండను చూడగానే ఇక పోరాటం స్టార్ట్ అవుతుంది. దేవతలకు రాక్షసులకు పోరాటం సాగుతుంది. పన్నెండు పగళ్ళు పన్నెండు రాత్రులు అంటే మన మానవులకు పన్నెండు సంవత్సరాల కాలం భీకరమైన పోరాటం జరుగుతుంది. ఈ పోరాట సమయంలో మహావిష్ణువు ఈ పూర్ణకుంభాన్ని తీసుకొని పారిపోతూ నాలుగు ప్రదేశాలలో ఈ అమృతాన్ని చిలకరించాడని ఒక రక ఒక్కోసారి, ఈ పారిపోతుంటే కుంభం నుంచి చుక్కలు పడ్డాయని ఒక విధంగా రకరకాలుగా చెప్పుకుంటారు. ఈ నాలుగు ప్రదేశాలు హరిద్వారు, ప్రయాగ, ఉజ్జయిని, నాసిక్లలో ఈ నాలుగు ప్రదేశాలలో పడుతుంది. ఈ నాలుగు ప్రదేశాలలో పవిత్ర స్నానం చేసినట్టయితే ఈ అమృతం పడినటువంటి జలాలు కాబట్టి మనం కూడా శక్తివంతులమవుతామని, తర్వాత పరివర్తన చెందాలని మనం ఆ స్నానం ఆచరించాలని చెప్పుకుంటారు. ఈరోజు వివిధ రకాలైన ఋషులు, తత్వశాస్త్రవేత్తలు అక్కడ మన హిందూ సాంప్రదాయం గురించి, ఆచార వ్యవహారాల గురించి, సనాతన ధర్మం గురించి, తర్వాత ఆరోగ్య సూత్రాలు అన్న అయినటువంటి ఈ వ్యాయామాల గురించి, ఆసనాల గురించి, ఇంకా ఈ దాన ధర్మాల యొక్క ఫలితాల గురించి, అన్నిటి గురించి చర్చలు జరుగుతాయని అనుకుంటారు, చెప్తారు. సో ఈ ఈ పన్నెండు సంవత్సరాలు, ఈ నూట నలభై సంవత్సరాలకు వచ్చినటువంటి మహాకుంభమేళ మరింత పవిత్రమైనదని, ఇంతవరకు మనము ఈరోజు వరకు ఎలాంటి అర్థవంతమైన కార్యక్రమాలు చేయకున్నా కూడా, ఇతరులకు ఎలాంటి సహాయం చేయకున్నా కూడా పశ్చాత్తాపం చెంది ఇక ముందు నుంచైనా, ఈ రోజు నుంచైనా కూడా మనం అందరికీ సహాయం చేయాలని పరివర్తన చెందేటువంటి ఈ రోజు ఈ కుంభమేళా రోజు అని చెప్పుకుంటారు. అయితే మనం కూడా అలాగే చేద్దాం, చేతనైనంత వరకు ఇతరులకు సహాయం చేద్దామని మనవి చేస్తూ నమస్కారం.